నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండలం పండ్లమరి గ్రామ బీజేపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లక్ష్మీ నరహరి ఎన్ఎస్టీవీ న్యూస్ రిపోర్టర్ జరీనా బేగంతో ముఖాముఖి. తర్వాత ఇంటింటికి వెళ్లి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. సర్పంచ్ అభ్యర్థి లక్ష్మి గ్రామ పార్టీ అధ్యక్షుడు వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామంలోని వీధుల్లో వీధి లైట్లు, రోడ్లు, మురికి కాలువలు నిర్మిస్తానని పాలమూరు ఎంపీ డీకే అరుణమ్మ నుంచి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేశారు.
గ్రామంలో లక్ష్మిని కలవడానికి వచ్చాము. ఆమె బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఆమెతో ముఖాముఖి.
అందరికీ నమస్కారం. నేను పండ్లమరి గ్రామంకి వెళ్ళి మాట్లాడుతున్నాను, లక్ష్మి. నేను ఫుట్బాల్కి పోటీ చేస్తున్నాను బీజేపీ పార్టీకి వెళ్ళి. అందరి గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
మేడం, మీరు గెలిచాక గ్రామం కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు మేడం?
గ్రామంలో లేని ఉన్నటి ఇల్లు కానీ, పింఛన్లు కానీ, ఇంకా రోడ్లు కానీ, మోరీలు కానీ, స్కూల్ లేదు, మెయిన్ పాయింట్ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, స్కూల్ బస్సు లేదు, ఈ ఊరికి గ్రామానికి అసలు బస్సే లేదు. ఇవన్నీ లేవు. ఇవన్నీ చేయాలనుకుంటున్నాను నేను గెలిచిన బడ.
మీ గ్రామం ఎన్ని వార్డులలో గెలిచే అవకాశం ఉంది?
10 వాడలు. అన్ని వాడల్లో గెలిచే అవకాశం ఉంది. 10 వాడలు ఉన్నాయి.
Thank you madam. మీరు గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ఎస్టీవీ కూడా కోరుకుంటుంది.
ఎన్ఎస్టీవీకి ధన్యవాదాలు.
బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ప్రస్తుతం వార్డు మెంబర్ ఐదవ దానికి పోటీ చేస్తున్నాను. కావున మీరందరూ నా గుర్తు స్టవ్ గుర్తు, దానికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటుని నాకు వేయాలని కోరుతున్నాను. గ్రామానికి కావలసిన కోరికలు ప్రతి ఒక్కటి నేను పూర్తి చేస్తానని చెప్తున్నాను. ఇంకోటి, గ్రామ సర్పంచ్గా అభ్యర్థి లక్ష్మిని నిలబెట్టినాము. ఆమె గుర్తు బాలు గుర్తు. కావున మీరందరూ 10 వార్డులకి కూడా ఉన్నవారు మా గుర్తులకు అందరికీ ఓట్లు వేసి గెలిపించగలరని, ఇంకొకటి మన ఊరు మార్పు కొరకై నేను చేస్తున్న కృషిని మీరందరూ నాకు సహకరించి ఓట్లు వేయాలని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను బీజేపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నా సర్పంచ్కి. మా గుర్తు బాలు.
బీజేపీకి.
బీజేపీకి వెళ్ళి.